అంత చేతిలో సపోజ్ వస్తాయి రొమాటేరియాస్ లో వాళ్ళు కార్టిజాన్స్ పెట్టింటారు ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రిఫరెన్స్ పెయిన్స్ తగ్గాలని చెప్పి బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ డిస్క్ ప్రొలాప్స్ సయాటిక వాళ్ళు సహాయం అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్ వస్తుంది సమస్యలకు హండ్రెడ్ ట్రీట్మెంట్ గ్యారంటీ ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా ట్రీట్మెంట్ ఫర్ మీ ఆరోగ్యం మా భరోసా మాతృదేవో ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం సుస్వాగతం ఈ వారం మనము ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు గోచార ఫలితాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని చర్చించుకుందాం ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే ఒక వారానికి మాత్రమే మిగతాది మనకు పూర్తి ఫలితాలు కావాలంటే జాతకానికి అనుసంధానం చేసుకోండి జాతకం రాపించుకోండి అంతేగాని ఇదే ఇదే ఫైనల్ అనుకోవద్దు ఇదే ఇదో నాలుగు ఆరు గ్రహాలు బాగలేమన్నారని కంగాడపడాల్సిన పని లేదు ఆరు గ్రహాలు బాగున్నాయి మీకు చాలా బాగుంటుందయ్యా అన్నంత అంత మాత్రం ఇవి గంత వేయాల్సిన పని కూడా ఏమి లేదు ఇవన్నీ కూడా దాన్ని కూడా అనుసంధానం చేసుకోవాల్సి ఉంటుంది అందుచేత మనం చెప్పుకునేవి కేవలం రాశి ఫలితాలు మాత్రమే అది విషయాన్ని ప్రతిసారి కూడా గుర్తు చేస్తూ ఉంటాను మీరు కూడా గుర్తుపెట్టుకోండి అందుచేత ఇప్పుడు ఏంటంటే వృషభ రాశి వారికి పంచమంలో కేతు సంచారం జరుగుతుంది పంచమంలో కేతు సంచారం వల్ల శుభ ఫలితాలను కేతు విభజాలడు పూర్వపుణ్యం అనేటటువంటిది స్థానిక సంబంధించినటువంటిది అట్లాగే సంతానానికి సంబంధించినటువంటిది పిల్లల విషయంలో కూడా వాళ్ళు ఏమి చేస్తున్నారనేది ఒక కన్ను పిల్లల మీద వేసి ఉంచండి మట్టిలో ఆడుతున్నారా లేకపోతే చదువుతున్నారా లేదా ఏదైనా పక్క పిల్లలతో కొంచెం చెడు పిల్లలతో ఆడుతున్నారా ఇట్లాంటి విషయాలన్నీ కూడా మనం ఆ విషయంలో మంచి వాళ్ళని గమనిస్తూ ఉండాలి పంచమ కేతు మనకి సహకరించిన కారణంగా అలాగే అష్టమం దగ్గరకు వచ్చేటప్పటికి మీకు ఏమవుతుంది అంటే కుజ బుధ శుక్ర ఈ మూడు గ్రహాలు యుతిగా మనకి ఇక్కడ రాశిలో ఉండటం అనేటటువంటిది జరుగుతోంది అందుచేత కుజుడు వల్ల అష్టమంలో కొంచెం గాయాలు అయ్యేటటువంటి అవకాశం ఉన్నది మనకి కావచ్చు మన కుటుంబ సభ్యులకు కావచ్చు చిన్న చిన్న గాయాలు అయ్యేటటువంటి అవకాశం ఉన్నది అంచేత కొంచెం జాగ్రత్త తగు జాగ్రత్తగా చూసుకోండి అలాగే బుధుని వల్ల మనకి రకరకాలైనటువంటి ఆలోచనలు బుద్ధి సరిగా సరి అనే రీతిలో ఆలోచించకపోవటము వ్యాపారం సరిగా నడవకపోవటము వ్యాపార స్థలంలో ఉన్నటువంటి ఇతరులు మన వర్కర్స్ కావచ్చు లేకపోతే మనం ఎవరు పని చేస్తుంటే మన మీద బాస్ అయ్యి ఉండొచ్చు లేదా ఉద్యోగం చేస్తున్నాం మన మీద ఉన్నటువంటి అధికారితో కావచ్చు మన సహా ఉద్యోగులతో కావచ్చు ఏదైనా మాట వచ్చే మాట భేదం వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది ఆచితూచి మాట్లాడుతూ ఉండండి అట్లాగే అష్టమంలో శుక్ శుక్రుడు ఉండటం ద్వారా మనకి కొన్ని మనకి శుక్రుల ద్వారా మనకు సంక్రమించేటటువంటి శుభ పరిణామాలు ఏవైతే ఉన్నాయో సుఖాలు అవి మనకి కలగకపోవటం అలాగే కుటుంబంలో కొంత గాయ అది కొంచెము జాగ్రత్తగా ఉండటము మాట పట్టింపులు లేకుండా భార్యతో కానీ కుటుంబ సభ్యులతో కానీ మాట పట్టింపులు దిగకుండా కాస్త శాంతం వహించడం అనేటటువంటిది చాలా మనం పాటించవలసినటువంటి నియమం ఒకటి కొంచెం నా నాలుకని కొంచెం అదుపులో పెట్టుకొని మాట్లాడితే కొంచెం బాగుంటుంది అలాగే అష్ మనకి ఈ నవమలలో రవి నవముల్లో రవి కూడా అంటే తుమ్ భాగ్యస్థానంలో రవి ఉండటం కూడా అంత శుభ పరిణామాన్ని ఇవ్వదు అందుచేత ఈ దీనివల్ల మనకి మన ఆరోగ్యం కానీ మన తండ్రి గారి ఆరోగ్యం కానీ కొంచెము దగ్గులు ఇప్పుడు సీజన్లు కాబట్టి అనేక అదని కాండి తొమ్మిదిలో రవి అనేటటువంటి ఆయన వల్ల కొంచెం ఆరోగ్యం చిన్నపాటి ఆ అనారోగ్య సమస్యలు తలెత్తేటటువంటి అవకాశం ఉంటుంది అందుచేత ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి ఏదంటే అవి రోడ్డు పక్కన అవ్వేటట్టు పదార్థాలు అవి తినకుండా ఈ సీజనల్లో వచ్చేటటువంటి వాటికి అమిరియాల రసం అని మన పెద్దలు మనకి ఆయుర్వేదం ద్వారా పెద్ద మన పెద్దవాళ్ళు ఆయుర్వేదం ఏం చదవక్కర్లేదండి వాళ్ళకి అవన్నీ ఫింగర్ టిప్స్ కానీ ఉంటాయి అల్లం రసం ఇందులో టీలో అల్లం వేసుకోవటం మిరియాల రసం తాగటము దగ్గు వాటికి కరెక్ట్ కరెక్ట్గా నోట్లో పెట్టుకోవటము ఇట్లాంటి కొన్ని కొన్ని సూచనలు మన పెద్దవారు మనకు అందరూ చేస్తూ ఉంటారు ఆ విధంగా ఆ రవి భాగ్యంలో ఉండటం ద్వారా ఈ పా ఈ పాటించడం ద్వారా మనం కొంచెం శరీరాగ్య ఆరోగ్యాన్ని కాపాడుకోవటం అనేటువంటి తండ్రి గారి ఆరోగ్యాన్ని కాపాడటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఈ విధమైనటువంటి తగు జాగ్రత్తలు మీరు ఆ రవి గురించి తీసుకోండి అట్లాగే మీరు దశముల్లో మనకి శనిచరుని యొక్క స్థితి నడు గ్రహణం గమనం నడుస్తుంది అది ఆయన స్వక్షేత్రం కాబట్టి శుభ అశుభ ఫలితాలు రెండూ ఉంటాయి స్వక్షేత్రం కాబట్టి లేకపోతే దశమంలో ఆయన సుఫలితాన్ని ఏమి ఇవ్వరు వృత్తిపరమైనటువంటి కొన్ని చికాకులు ఉంటాయి వృత్తులు చేసేటటువంటి జాగాలో కూడా కొన్ని తోటి వారితో కావచ్చు సాగు ఉద్యోగులతో కావచ్చు అట్లాంటి వారితో ఉండటం అలాగే వృత్తిలోనే కొన్ని వ్యాపారం విషయంగా కావచ్చు వృత్తిపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి వాటిని అన్నింటినీ కూడా మనం ఆ శని చూసుకుంటూ ఉండండి అట్లాగే ఆ సినీ శివల్ల కలిగేటటువంటి అనర్థాలన్నింటినీ కూడా మనం తప్పించుకోవడానికి తర్వాత మనం పరిష్కారాల్లో చెప్పుకుంటాము అట్లాగే ఈ ఏకాదశిలో రాహు మనకి చాలా ఉపయోగకరంగా ఉంటాడు అన్ని ఆయన వ్యాపారంలో కానివ్వండి మాట విషయంలో కానివ్వండి ఉద్యోగ విషయంలో కానివ్వండి మనకి సంతాన విషయంలో కానివ్వండి సంతానం యొక్క చదువుల విషయంలో కానివ్వండి ఆ మనకి రాహు వీళ్ళందరి విషయంలో మనకి చాలా సహకార సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు అలాగే మనం వృషభ రాశి గురించి చెప్పుకుంటున్నాం వృషభ రాశి కాబట్టి అక్కడ కూడా చంద్రుడు రాశిలోనే సంచారం జరుగుతోంది కాబట్టి చంద్రుడు అనుకూలంగానే ఉంటాడు ఇకపోతే వేయుల్లో గురువు ఉన్నాడు వేయుల్లో గురువు వల్ల మనకి వచ్చేటటువంటి ధనం చేతిగా రాకపోవటము ఆ వచ్చినటువంటి ధనం కూడా సరి అయినటువంటి ఈ ఖర్చులకు కాకుండా అనవసర అనవసరమైనటువంటి ఖర్చులకి ఈ ఖర్చు పెట్టుతు ఉండటం అనారోగ్యాలు కావచ్చు లేకపోతే అక్కరలేని వస్తువులు కొనటం ద్వారా కావచ్చు లేకపోతే ఎవరికో కష్టంలో ఉన్నాడు కదా అని అయ్యో పాపం అని మీరు ఆదుకుంటే ఆ తిరిగి రానిటువంటి పరిస్థితులు ఇట్లాంటివన్నీ వల్ల మనకు గురువు వల్ల సంక్రమించేటటువంటి ఫలితాలు ఇవి ఆయన పన్నెండో స్థానంలో సంచారం జరుగుతూ ఉంటాయి అందుచేత ఈ చెప్పినటువంటివన్నీ గుర్తుపెట్టుకుని మీరు సక్రంగా వీటి పాటిస్తూ ఉండండి అలాగే రోజువారీగా మనం చెప్పుకుంటుందే నవగ్రహాలని పూజించటము ఏదో సెలవు రోజు మీకు వారంలో ఒక రోజు ఏ వారం అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క సంస్థ వారు ఒక్కొక్క రోజు సెలవిస్తూ ఉంటారు అని చేత ఆ రోజున మీకు వీలుంటి దగ్గరలో ఉన్న నవగ్రహాలు ఉన్నటువంటి గుడికి వెళ్ళండి నవగ్రహాలకు తొమ్మిది సార్లు ప్రదర్శన చేయండి ఆ నవగ్రహ స్తోత్రాలు చదువుకోండి వేదమంత్రాలు వస్తే సరే సరే రాకపోయినప్పటికీ ఆ స్తోత్రాలు చదువుకోండి వాటి ద్వారా మనకి ఈ నవగ్రహాల యొక్క స్థితిని బట్టి కొన్ని అనుకూలించేటటువంటి గ్రహాలు మరింత సౌఫలితాన్ని ఇస్తూ ఉంటాయి అనుకూల ప్రతికూలమే ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహాలు మనకి కొంచెం వాటి యొక్క ఉగ్రత తగ్గి అవి కూడా మనకి కొంచెం సాకారం చేసేటటువంటి అవకాశం ఉంటుంది అలాగే వీలుంటే నవధాన్యాలు కూడా తీసుకుని వెళ్ళండి వాటి వాటి నవగ్రహాల దగ్గర వేయండి వారంలో ఒక రోజు సెలవు రోజున మీరు వేయండి ఈ విధంగా పరిష్కారం చేసుకోండి అందుచేత ఈ వారంలో చెప్పాలి అంటే మనకి మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి మిగతా గ్రహాలు కొంచెం అననుకూలత ఎక్కువ ఉంది అందుచేత ప్రతి విషయంలోనూ కూడా తగినంత జాగ్రత్త తీసుకోవటం అనేది మీ అందరికీ ఒక సూచన సోకంభూయా